హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా నా Morning vlog మొదలైంది ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే గ్యాస్ పొయ్యి అంతా శుభ్రంగా తుడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. బయట వాకిలి అది ఊడ్చి కూడా ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలకి బాక్స్ అనమాట. ఇగోండి మజ్జిగ చారు చేస్తున్నాను. అటువైపు రైస్ ఉడుకుతుంది, ఇటువైపు మజ్జిగ చారు చేస్తున్నాను. టిఫిన్లోకి దోశలు అవి వేసాను ఫ్రెండ్స్. ఇంకా దోశలు వేసి మా అబ్బాయి క్యారేజీ ఇచ్చి పంపించేసిన తర్వాత నేను ఇంకా టిఫిన్లోకి సేమియా ఉప్మా చేస్తాం కదా, ఆ సేమియా వేయించి పెట్టుకుంటాను ముందుగానే. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెట్టుకోవచ్చు. అప్పుడప్పుడు వేయించాలంటే లేట్ అయిపోతుంది, అందుకని వేయించి బాక్స్లో పెట్టుకున్నాను. ఉప్మా రవ్వ కూడా అలానే వేయించి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు టిఫిన్కి దోశల పిండి కూడా నానబెట్టి మిక్సీ పట్టుకున్నాను అనమాట. నాకు వ్లాగ్ మొదలవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా అలానే తెల్లయి బాపట్ల వంకాయ ఫ్రై కూడా చేశాను. సూపర్ టేస్ట్ వచ్చింది కర్రీ కూడా, చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన టాపిక్ వచ్చి ఫ్రెండ్స్, భయపడుతూ పోతే ప్రతిదీ భయపడుతూనే ఉండాలి ఫ్రెండ్స్. దీని గురించి మీకు ఒక కథ చెప్తానన్నమాట. అనగనగా ఒక ఊర్లో ఒక ఆశ్రమం ఉంది ఫ్రెండ్స్. ఆశ్రమంలో ఋషులు ఉంటారు కదా, ఋషులు అందరూ యోగా అదే వాళ్ళందరూ ధ్యానం చేసుకుంటూ ఉంటున్నారు. ఆశ్రమంలో ఒక ఎలక తిరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అది ప్రతి దానికి భయపడుతూనే ఉంటుంది అనమాట. బయటికి రావడానికి, ఆహారం తినటానికి కానీ దేనికైనా భయపడుతూనే ఉంటుంది. అయితే ఋషి ఒకరోజు ఆ ఎలకను చూస్తూనే ఉన్నాడు. రోజు దాన్ని పరీక్షిస్తూనే ఉన్నాడు, ఏం చేస్తుందా ఏంటి అని. అలానే ఒకరోజు తన దగ్గరికి వెళ్ళి అడుగుతారు, ఎందుకు నువ్వు ప్రతిదానికి భయపడుతూనే ఉన్నావు అంటే, నాకు పిల్లి అంటే భయం అండి, అది ఎక్కడొచ్చి నన్ను తినేస్తుందో అని చెప్పేసి భయపడుతూ భయపడుతూ ఉంటాను అని చెప్తారు. అయ్యో అప్పుడు ఋషి అయ్యో నిజమే కదా అని చెప్పేసి ఆ ఎలకను కాస్త పిల్లిగా మారుస్తారనమాట. పిల్లిగా మార్చినా కానీ అది భయపడుతూనే ఉంటుంది, భయం భయంగానే తిరుగుతూ ఉంటుంది అనమాట, ధైర్యంగా ఉండదు. ఎక్కడొచ్చి కుక్క తినేస్తుందో అని చెప్పేసి భయపడుతూనే ఉంటుంది. కుక్కలు వస్తాయి ఏమోనని చెప్పేసి తినటానికి కూడా త్వరగా బయటికి రాదనమాట. ఇంకా మళ్ళీ ఋషి వచ్చి మళ్ళీ అడుగుతాడు, నిన్ను పిల్లిగా మార్చినా కానీ ఎందుకు భయపడుతున్నావు నువ్వు? ధైర్యంగా వెళ్ళి నీ ఆహారం నువ్వు తెచ్చుకొని తినొచ్చు కదా, స్వచ్ఛంగా తిరగొచ్చు కదా అని. ఎక్కడ కుక్క వచ్చి నన్ను తినేస్తుందో అని భయపడుతున్నాను, అందుకే ధైర్యంగా ఉండలేకపోతున్నాను అని చెప్తుంది. అయ్యో అది నిజమే కదా అని చెప్పేసి పిల్లిని కుక్కగా మారుస్తారనమాట ఋషి. అయినా కానీ కుక్కగా మార్చినా కానీ మళ్ళీ భయం భయంగానే తిరుగుతూ ఉంటుంది, ధైర్యంగా ఉండదు. మళ్ళీ ఋషి వచ్చి కుక్కను అడుగుతాడు, ఏమైంది, ఎందుకు నువ్వు మళ్ళీ ధైర్యం చేయట్లేదు, బయటకైతే రావట్లేదు, బయట లోపల లోపలే తిరుగుతున్నావు, ఏమైందంటే ఎక్కడ మనిషి వచ్చి నన్ను చంపేస్తాడో అని భయంగా ఉంది, అందుకే నేను ధైర్యంగా తిరగలేకపోతున్నాను, నా ఆహారం నేను తెచ్చుకోలేకపోతున్నాను అని చెప్తుంది. అయ్యో అది నిజమే కదా అని చెప్పేసి ఆ కుక్కని మనిషిగా మారుస్తాడు.
మనిషిగా మార్చినా కానీ వెళ్ళి బయట తిరగలేక, నలుగురిలో తిరగలేక, తన పని తన ఆహారం తను చేసుకోలేక, తన ఆహారం తను తెచ్చుకోలేక భయం భయంగానే ఉంటాడు. మళ్ళీ ఋషి వెళ్ళి అడుగుతాడు, ఎందుకు భయపడుతున్నావు అంటే, ఏమో స్వామి మాకు భయం భయంగానే ఉంది, నేను బయటకు వెళ్ళిన ఆహారం నేను తెచ్చుకోలేకపోతున్నాను, ధైర్యంగా ఉండలేకపోతున్నాను, నాకు భయంగానే ఉంటుంది, ఎందుకో తెలియట్లేదు అంటే ఇంకా ఋషిగారు వెంటనే మళ్ళీ ఆ మనిషిని కాస్త ఎలకగానే మార్చేశారు. అసలు విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనిషిలో ఆ ఎలకలో ఉన్న భయం అలానే ఉండిపోయింది. పిల్లిగా మార్చినా, కుక్కగా మార్చినా, మనిషిగా మార్చినా ఆ భయం అలానే ఉన్నప్పుడు ఎన్ని రూపాయలు మార్చినా ఏం ఉపయోగం చెప్పండి ఫ్రెండ్స్. మనిషి ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా మాట్లాడాలి, నలుగురిలో ధైర్యంగా తిరగాలన్నమాట. ఏదైనా ఒకటి సక్సెస్ అవ్వాలంటే ధైర్యం ఉండాలి ఫ్రెండ్స్. అంతెందుకు మనం యూట్యూబ్ చేస్తున్నాం, మనం యూట్యూబ్లో వాళ్ళే ధైర్యంగా వీడియోస్ తీయాలి నలుగురిలోకి వెళ్ళి, అప్పుడే మనం సక్సెస్ అవ్వగలం. భయం భయంగా వీడియోలు చేస్తూ సక్సెస్ అవ్వలేదని భయపడకూడదు అన్నమాట. నేను కూడా ఒక్కొక్కసారి బయటికి వెళ్ళినప్పుడు సిగ్గుపడతాను ఫ్రెండ్స్, వీడియోలు తీయాలంటే ఎవరైనా చూస్తారేమో, ఏమన్నా అనుకుంటారేమోనని. అలా భయపడకూడదు అనమాట. భయపడకుండా ధైర్యంగా వీడియోలు తీస్తే ఏదో ఒకరోజు మనకు కూడా సక్సెస్ అనేది వస్తుంది. ధైర్యం ముందు చాలా అవసరం ఫ్రెండ్స్. ఎవరు వస్తారో, ఏమంటారో, ఏంటో అనే ప్రతిదానికి భయపడకూడదు. ధైర్యం ముఖ్యం. అస్తమానం ఒకళ్ళు వచ్చి మనకి ధైర్యం చెప్పరు ఫ్రెండ్స్, మన వెన్ను తట్టి మనల్ని నడిపించరు. మనకు మనమే ధైర్యం తెచ్చుకొని ముందుకు నడవాలి, సాగాలి, భయపడుతూ ఉండకూడదు అన్నమాట. నా జీవితంలో నేను అలా చాలా ప్రతిదానికి భయపడేదాన్ని, కానీ మా వారు నాకు చాలా వరకు ధైర్యం చెప్పారనమాట. అలా మనకి ఎవరు అస్తమానం ధైర్యం చెప్పరు. అందాకింది ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి రెంట్ కట్టడం మాకే లేట్ అయిద్ది అనుకోండి, హౌస్ ఓనర్కి చెప్పాలంటే నాకే భయం వేసేది. మా వారు అంటారు, ఎందుకు భయపడతావు, ఏం భయపడొద్దు, వాళ్ళు ఏమనరు, మనం ప్రతి నెల ఏమి ఎగ్గొట్టలేదు కదా, కొంచెం లేటుగా ఇస్తున్నాము, ఆ మాత్రానికి ఎందుకు భయపడతావు, చంపేస్తారా కొట్టేస్తారా ఏంటి వాళ్ళు వచ్చి, కొంచెం లేట్ అవుతుందని రిక్వెస్ట్గా మాట్లాడు, అప్పుడు ఏమనరు అంటారు. నేను అలానే వాళ్ళతో మాట్లాడతాను ఫ్రెండ్స్, అప్పుడు ఏమీ కాదు. అలానే మనం భయపడితే భయపడినట్టుగానే ఉంటుంది, ధైర్యం చేసి మాట్లాడితే ధైర్యంగా ఉండిద్ది అనమాట. మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ప్రతిదీ, మీరు కూడా అలానే భయపడొద్దు. ఏదైనా సాధించాలంటే ధైర్యంగా ముందుకు నడవండి, అది తప్పకుండా సక్సెస్ అవుతుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేను అలాగ ట్రై చేశాను, ధైర్యంగా ముందుకు సాగుతున్నాను అనమాట యూట్యూబ్లో. మీరు కూడా అలానే ప్రతి విషయంలో ధైర్యంగా ముందుకు సాగండి ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, ఇంకా బాపట్ల గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్ కర్రీ మాత్రం. మొదటిసారి చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. వంకాయలన్నీ ముక్కలు కట్ చేసుకుని వాటర్లో వేసాను, సాల్ట్ వాటర్లో. ఇగోండి ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాను అనమాట. బాండీ పెట్టి బాండీలో ఆయిల్ వేసి తాలింపులు వేసాను. తాలింపులు వేగిన తర్వాత కరివేపాకు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేసాను ఫ్రెండ్స్.
ఇవన్నీ వేయించుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి వెల్లుల్లి కూడా దంచి వేసాను అనమాట. ఇవి వేగాలన్నమాట ఆయిల్లో. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగితే బాగుంటుంది. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్ కర్రీ మాత్రం. త్వరగా మగ్గిపోయిద్ది కూర కూడా. ఇదిగోండి ఇవి వేగిని ఇప్పుడు వంకాయలు వేస్తున్నాను అనమాట. వంకాయ ముక్కలు హాఫ్ కేజీ వంకాయలు ఫ్రెండ్స్ ఇవి. వంకాయ ముక్కలన్నీ వేసుకుంటున్నాను. వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి, ముక్కలు కూడా కండ్రెక్కకుండా చేదు కర్రీ చేదు వగరు రాకుండా ఉంటుంది అనమాట. ఇంకా సాల్ట్ వేసి కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఇవి మగ్గాలి, త్వరగా మగ్గిపోయింది ఫ్రెండ్స్ ఈ వంకాయలు మాత్రం. ఇంకా సాల్ట్ అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను. కలిపిన తర్వాత కొంతసేపు మగ్గబెట్టిన తర్వాత సాల్ట్ సారీ ఫ్రెండ్స్ పసుపు వేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత వేసుకోండి. ఇంకా పసుపు వేసి కలుపుకోండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లోనే వేసుకుంటే మగ్గవు ఫ్రెండ్స్. కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసి కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు పూర్తిగా మగ్గాలన్నమాట వంకాయలు. ఇదిగోండి మగ్గిపోయినాయి అన్నమాట వంకాయలు. ఇప్పుడు కారం వేసుకుందాం. మీ రుచికి సరిపడా కారం మీరు వేసుకోండి ఫ్రెండ్స్. కారం వేసి కలుపుకోవాలన్నమాట. ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకోండి. ఇంకా ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకుంటున్నాను. కారం పచ్చివాసన పోయేదాకా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి వంకాయ ముక్కలు. ఇదిగోండి పచ్చివాసన పోయేదాకా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుని ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. దించేసే ముందు కొత్తిమీర కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంతే అనమాట వంకాయ ఫ్రై, బాపట్ల వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఇంతే friends. Keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.